బైబిల్లో దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అనేటువంటి విషయం కూడా చాలా కాంట్రడిక్టరీగా చాలా రకాలుగా ఇన్ఫర్మేషను వెళ్తా ఉంది. దేవుడు ఎవరు, దేవుడు ఒక్కడే అని చెప్పేటువంటి బైబిల్ సందేశం ఏం చెప్తుంది అనేది మనం ఆలోచన చేస్తే, దేవత్వము కలిగిన వ్యక్తులు ముగ్గురు ఉన్నారు. బైబిల్ మనం చెప్పేటువంటి సందేశం ఏంటంటే, దేవత్వము కలిగినటువంటి వ్యక్తులు ముగ్గురు ఉన్నట్టు మనకి తెలుస్తుంది. ఈ ముగ్గురికి ప్రారంభం లేదు, ముగ్గురు సృజింపబడిన వారు కాదు, ముగ్గురు దేహ సంబంధమైన వారు కాదు, ముగ్గురు స్వతంత్రులే, ముగ్గురు పరలోకంలో ఉన్నవారే, ప్రారంభం కానీ అంతం కానీ లేకుండా ఉన్నటువంటి వారు ముగ్గురు మనకి ఉన్నట్టుగా దేవుని గ్రంథమైనటువంటి బైబిల్ మనకి వివరిస్తుంది. ఇందులో దేవుడు, ప్రభువు, ఆత్మ ముగ్గురిని విడదీసి వేరువేరుగా వారి యొక్క పని వివరించింది. వారు ముగ్గురు ఏకమై ఉన్నారు అనే వివరాలు కూడా బైబిల్ మనకు చెప్పింది. ముగ్గురు ఒక్కడై ఉన్నాడు అని చెప్పలా, ముగ్గురు ఒక్కడై ఉన్నాడు అని చెప్పలా, ముగ్గురును కలిపి దేవుడు అంటారు అని చెప్పలా, ముగ్గురును కలిపి దేవుడు అంటారని కూడా చెప్పలేదు. త్రియేక దేవుడు అని కూడా బైబిల్ చెప్పలా. కానీ ముగ్గురు ఏకమై ఉన్నారు అని బైబిల్ చెప్తుంది. ముగ్గురు ఏకమై ఉన్నారు అని బైబిల్ చెప్తుంది. వీటిని లేఖనాలు వక్రించేటువంటి, అంటే లేఖనాలు ఎలాగంటే అలాగూ తీసుకొని మాట్లాడితే అపార్థాలు జరుగుతుంటాయి. కాబట్టి అలాగ అపార్థం జరగకుండా ఉండాలంటే మనకు తెలియాల్సినటువంటి సంగతి ఏంటంటే, ఈ ముగ్గురిని గురించినటువంటి వివరాలు, ముగ్గురు మధ్య ఉండేటువంటి బాంధవ్యము మనకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ అలాగని తెలియకపోతే మనం దేవుడు ఎవరో తెలుసుకోలేని పరిస్థితుల్లో మనం మిగిలిపోతాం. ఒకవేళ అలాగని మిగిలిపోతే ఆ దేవుణ్ణి మనం ఆరాధించలేం. పాత నిబంధన గ్రంథమంతా సర్వే చేస్తే ఇశ్రాయేలీయులు ఎంతమందిని ఆరాధించారు?
ఎవరిని? ఒక్కరినే ఆరాధించారు. ఇశ్రాయేలీలు ఆరాధించినటువంటి దేవుడు ఒక్కడే. ఎవరిని ఆరా ఏ దేవుడిని ఆరాధించారట? యేసుక్రీస్తుని అడిగితే క్లియర్గా చెప్తాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై నాలుగో వచనం. అందుకు యేసు, నన్ను నేనే మహిమపరుచుకున్న యెడల నా మహిమ వట్టిది, మా దేవుడని మీరు ఎవరిని గూర్చి చెప్పుదురో, మా దేవుడని మీరు ఎవరిని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే అన్నాడు. అంటే ఏమర్థం అక్కడ డిఫరెన్షియేట్ చేస్తే స్టేట్మెంట్ ని? ఇశ్రాయేలీలకు దేవుడైన ఆయన యేసుక్రీస్తుకు తండ్రి. ఇశ్రాయేలీలకు దేవుడైన ఆయన యేసుక్రీస్తుకు తండ్రి. అంటే ఇండైరెక్ట్ ఏం చెప్తున్నాడు? మీకు దేవుణ్ణి నేను, అది అర్థం. కరెక్ట్ క్యాచ్ చేశారు. మీకు దేవుణ్ణి నేను కాదు, మీకు దేవుడు ఎవరు? నా తండ్రి మీకు దేవుడు అని చెప్తున్నాడు. మా దేవుడని మీరు ఎవరిని గురించి చెప్పుదురో ఆ నా తండ్రియే అని అన్నాడు. అంటే మీకు దేవుడు నా తండ్రి అంటే దాన్ని దాన్ని విడమర్చి చెప్తే ఏమని అర్థం? మీకు దేవుణ్ణి నేను. ఇంకొంచెం డీటెయిల్గా చూస్తే అపోస్తల కార్యం గ్రంథంలో ఇలాగ చెప్పాడు వివరాలు. పితరులకు దేవుడు ఎవరు అని మనం చూసినట్లయితే పితరుల దేవుడు ఎవరు? మూడో అధ్యాయం, అపోస్తల కార్యం గ్రంథం మూడో అధ్యాయం పదమూడో వచనం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు అంటే మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకి ఎవరు కాదు దేవుడు? అది సంగతి. స్టేట్మెంట్ క్లియర్ తెలుస్తుంది కదా ఇక్కడ. ఈ స్టేట్మెంట్ తెలుస్తున్నప్పుడు దానికి మనం ఇంకొక రకంగా వెళ్తున్నామంటే అర్థం ఏంటి? అర్థం ఏంటంటే నిర్గమకాండం, నిర్గమకాండంలో మూడో అధ్యాయం, నిర్గమకాండము మూడో అధ్యాయం పదహారో వచనం. నీవు వెళ్ళి ఇశ్రాయేలు పెద్దలను పోగు చేసి మా మీ పితరుల దేవుడైన యెహోవా క్లియర్ చెప్పేశాడు. అక్కడేమో పితరుల దేవుడైన దేవుడు తన సేవకుడైన యేసును మహింపరిచి ఉన్నాడు అన్నాడు. ఇక్కడేం చెప్తాడు? మా మీ పితరుల దేవుడైన యెహోవా అంటే ఇద్దరిని డిఫరెన్షియేట్ చేశాడా లేదా? డిఫరెన్షియేట్ అంటే వేరు చేశారా లేదా? పితరుల దేవుడు ఎవరు? యెహోవా. పితరుల దేవుడైన దేవుని సేవకుడు ఎవరు? యేసుక్రీస్తు. అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు. కాబట్టి పితరులకు దేవుడు ఎవరు? యెహోవా. క్లియర్ అయిపోయింది అక్కడ. ఇశ్రాయేలీలకు దేవుడు ఎవరు? ముప్పై నాలుగు. పితరులంటే ఇస్రాయేల్ జాతి రాకముందు ఉండేటువంటి వాళ్ళు. ఇశ్రాయేలీలకు ఇప్పుడు దేవుడు ఎవరు? ముప్పై నాలుగో అధ్యాయం, నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయం, ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. ఏలయనగా నీ ఎదుట నుండి జనములను వెళ్ళగొట్టి నీ పొలిమేరలను గొప్పవిగా చేసేదను. మరియు నీవు సంవత్సరములకు ముమ్మారు నీ దేవుడైన యెహోవా సన్నిధిని కనబడిపోనప్పుడు, నీ దేవుడైన యెహోవా, ఇశ్రాయేలీలకు దేవుడు ఎవరు? యెహోవా. ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలు దేవా అని పాత నిబంధన అంతట్లో మనకి కనబడుతుంది. పితరులకు దేవుడు యెహోవా, ఇశ్రాయేలీలకు దేవుడు యెహోవా. మరి క్రైస్తవులకు దేవుడు ఎవరు? హెబ్రీలకు దేవుడు ఎవరు? హెబ్రీ జాతికి ఒక దేవుడు ఉన్నాడట. నిర్గమకాండము ఐదో అధ్యాయము మూడో వచనం. నిర్గమకాండము ఐదో అధ్యాయము మూడో వచనం, రెండో వచనం. ఫరో, నేను అతని మాట విని ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు యెహోవా ఎవడో? నేను యెహోవాని ఎరగను, ఇశ్రాయేలీయులను పోనివ్వను అని. అప్పుడు వారు హెబ్రీయుల దేవుడు మమ్మల్ని ఎదుర్కొనెను. హెబ్రీయుల దేవుడు అంటే హెబ్రీ జాతి మాట్లాడే వాళ్ళ దేవుడు మమ్మల్ని ఎదుర్కొన్నాడు. హెబ్రీయుల దేవుడు ఎవరు? యెహోవాయే. కాబట్టి పాత నిబంధన అంతటిలో యూదులకు దేవుడు ఎవరు? ఎజ్రా గ్రంథం ఐదో అధ్యాయం ఐదో వచనం. ఎజ్రా ఐదు ఐదు. యూదుల దేవుడు వారి పెద్దల మీద తన దృష్టి ఉంచాడు. కాబట్టి యూదులకు దేవుడు ఎవరు? యెహోవాయే. మరి క్రైస్తవులకు దేవుడు ఎవరు? యెహోవాయే. క్రీస్తుకు దేవుడు ఎవరు? యెహోవాయే. మరి క్రైస్తవులకు దేవుడు ఎవరు?
అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. మొదటి కొరింథీ ఎనిమిదో అధ్యాయం ఆరు. అందరికంటే ఎవరికి? యేసుక్రీస్తు కూడా దేవుడు. కాబట్టి ఒక్కడే దేవుడని మనకి జస్ట్ అవుట్లైన్ మనం ఇస్తే, ఒక్కడే దేవుడు అంటే దేవుడైన యెహోవా పాత నిబంధనల వాళ్ళకి యెహోవాగా పరిచయం చేయబడ్డాడు. కొత్త నిబంధనల వాళ్ళకి క్రీస్తు ప్రభు వచ్చి తండ్రిగా పరిచయం చేశాడు. వ్యక్తి మారలా, గుర్తుపెట్టుకోవాలి. వ్యక్తి మారలేదు, దేవుడు మారలా.
పేరు యెహోవాను తండ్రి అని.
ఉచ్చరించడానికి తండ్రి అని చెప్పాడు అంతే. కాబట్టి దేవుడైన యెహోవా దేవుడైన యెహోవాగా ఉన్నాడు. ఆయన్ని కొత్త నిబంధన తండ్రిగా పరిచయం చేసింది. ఒకవేళ మేము పిలుస్తామనంటే పిలవకూడదని, ఇలాగే పిలవాలని గ్రంథంలో ఎక్కడ రిస్ట్రిక్షను ఏం రిస్ట్రిక్ట్ చేయలే. కానీ కొత్త నిబంధన వాడిన పదం మనం వాడాలంటే యేసుక్రీస్తు యొక్క తండ్రికి దేవుడని మనం ఉపయోగిస్తాం. మరి పాత నిబంధన చదువుతాం కదా, ఆ పేరు మారుద్దామంటే మార్చడానికి మనకి ఎలాంటి అధికారము లేదు. ఇందాకే చూసాం కదా. అందువలన యేసుక్రీస్తుకి తండ్రి అయిన దేవునికి పరిశుద్ధాత్మకు మధ్యన రిలేషన్ ఉంటుంది, బాంధవ్యం ఉంది. వాళ్ళ మధ్య ఉండేటువంటి బాంధవ్యం మనకు తెలిస్తే వాళ్ళ మధ్య గందరగోళం లేదు, మన మధ్యనే గందరగోళం. వాళ్ళు ఏకమై ఉన్నారు, వారు ఏకమై ఉన్నారు. మనం కూడా ఏకమై ఉండాలని కోరుకుంటున్నారు. ఏకత్వం అంటే ఏంటో అర్థం కాకుండా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు.